సొంత పార్టీ నాయకులకు వార్నింగ్ ఇచ్చిన నాగర్కర్నూల్ ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. ఇందిరమ్మ ఇండ్లు, కళ్యాణ లక్ష్మి చెక్ల విషయంలో ఎవరైనా డబ్బులు డిమాండ్ చేసి వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటుందని, అది పార్టీ నాయకులైనా సరే వదిలేదే లేదని హెచ్చరించడం జరిగింది. ఇదే విషయంలో బిజినపల్లిలో ఒకరిపై కేసు నమోదు కూడా అయినట్టు ఆయన తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు పెట్టినా స్వయంగా నాకు సమాచారం ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఈ మధ్య వింటున్నాం. నేను పదే పదే చెప్తా ఉన్నా, నాయకులకు కానీ గ్రామస్తులకు కానీ ఎవరైనా కూడా ఇందిరమ్మ, మన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇందిరమ్మ ఇల్లు ఇటువంటివి కొంతమంది దాన్ని దందాలాగా పెట్టుకొని వసూలు చేస్తున్నారని తెలుస్తున్నది. ఇవాళ బిజినపల్లి మండలంలో ఇప్పుడే నాకు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఒక అటువంటి చేసిన పనికి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. కాబట్టి మీరు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ నేను నా సన్నిహితుడైనా సరే, మళ్ళీ ఇది రెండోసారి మూడోసారి చెప్తున్నా, నా సన్నిహితుడైనా సరే ఎవరైనా అటువంటి పనులు చేస్తే మాత్రం వాళ్ళని సహించేది లేదు. మా అక్కా చెల్లెలకు వచ్చేదే 1,00,000 రూపాయలు. ఆ 1,00,000 రూపాయల 20,000 25,000 తీసుకుంటే వాళ్ళు వచ్చే 75,000. అక్కా చెల్లెలు కూడా ఒక సూచన ఇస్తున్నా, ఎవరైనా ఇందిరమ్మ మన ఇందిరమ్మ ఇళ్ళలో సరే కానీ కళ్యాణ లక్ష్మి అయినా సరే, షాదీ ముబారక్ సరే, ఎవరైనా కూడా ఎక్కడైనా మీరు ఎవరైనా అడిగితే మీ గ్రామ నాయకులకు కానీ నాకు ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా అడుగుతున్నారు సార్ అని చెప్పండి. తప్పకుండా నేను వాళ్ళకు కఠిన శిక్ష పడేలా నేను చూసుకుంటా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.